మనం 15th ఆగస్ట్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence.
దేనికి సెలబ్రేట్ చేసుకుంటాం?
నేషనల్ అంతం వచ్చింది కాబట్టి.
జెండా ఎగరేసుకుంటాం, సెల్యూట్ చేస్తాం.
నాలెడ్జ్ లేదు మరి.
నాలెడ్జ్ లేదా?
అదే ఇప్పుడు స్వతంత్రం వచ్చిందని.
స్వతంత్రం వచ్చింది. ఓకే, 26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
గాంధీ జయంతి.
గాంధీ జయంతి. జనవరి 26కి మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
హ్యాపీగా ఉంటాం, సెలబ్రేట్ చేసుకుంటాం.
పబ్లిక్ నాడు చెప్పింది ఆల్రెడీ, ఏదో అమోల్ బెంచ్ అని చెప్పి మొత్తం ఏదో అవన్నీ చెప్పింది కదా కాన్స్టిట్యూషన్స్ అవన్నీ.
ఏమో వచ్చింది, మనం 15th ఆగస్ట్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence.
దేనికి సెలబ్రేట్ చేసుకుంటాం?
నేషనల్ అంతం వచ్చింది కాబట్టి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నేషనల్ అంతం వచ్చింది కాబట్టి.
ఏ ఇయర్ వచ్చింది?
1946.
1940
46 41.
46 41 అనుకుంటున్నారు.
నాకు అర్థం కాలేదు సార్.
ఓకే, 26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Republic day.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నా.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
అది మనకి Independence Day వచ్చింది కాబట్టి.
Independence Day వచ్చింది కాబట్టి రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటాం మనం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
How sweet. విన్నారు కదా, ఇండిపెండెన్స్ రిపబ్లిక్ డే రోజు వచ్చింది కాబట్టి మనం రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేస్తాం.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్.
సో మరి మనం 15th ఆగస్ట్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence.
Independence day.
షూరా?
షూర్.
మీ పేరు ఏదన్నారు?
కన్నా.
కన్నా. షూరా? కన్నా మళ్ళీ ఆలోచించుకొని చెప్పు, ఏం సెలబ్రేట్ చేసుకుంటాం 15th ఆగస్ట్కి?
15 Independence Day కదా.
ఏంటది?
Independence Day.
షూరా? సో మరి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఆ రోజు స్వతంత్రం.
ఇటు వచ్చి చెప్పాలి ఇవన్నీ వీడియోలోకి వస్తాయి, ఓకేనా? ఆ రోజు స్వాతంత్రం వచ్చింది. మాకు స్వాతంత్రం ఏ ఇయర్ వచ్చింది?
1947.
షూరా?
షూర్.
కన్నా మళ్ళీ ఆలోచించుకొని చెప్పు.
1947.
ఏ టైంకి వచ్చింది?
Midnight 12.
Mid night 12కి వచ్చింది. ఓకే, మీరు ఒక్క నిమిషం. 26 జాన్ ఏమంటారు?
Republic day.
ఈమె అందిస్తుంది. ఓకే ఓకే, ఇండిపెండెన్స్ డేని telugu లో ఏమంటారు?
గణతంత్ర దినోత్సవం.
అదిగో ఆమె పక్క నుంచి అందిస్తుంది, ఆయన కూడా తప్పు చెప్తున్నారు. 15th August ఏమంటారు? అరే ఏందమ్మా నువ్వు? ఆమె ఇటు తిప్పు ఒకసారి, ఇటు తిప్పు, రప్పున కెమెరా తిప్పు. ఇదిగో ఇది చెప్పిన మొత్తం ఈ మీద చెప్పింది సార్. ఓకే, నేను నవ్విస్తున్నాను. ఓకే, మనకు 26 జాన్కి ఏమొచ్చింది?
Republic day.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఆ రోజు ఫ్రీడమ్ వచ్చింది.
ఫ్రీడమ్ వచ్చింది ఆ రోజు. ఓకే, ఆ రోజు ఫ్రీడమ్ వచ్చిందంట. ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం మనం రిపబ్లిక్ డే? ఓకే, ఏ ఇయర్లో వచ్చింది? అంటే 26 జాన్లో బ్రిటిష్ వారి మనం తరిమేసినాం కదా, ఏ ఇయర్ అది? 1950. ఓకే, ఇక గూగుల్ చేస్తుంది సైడ్ నుంచి. ఏ గమ్మత్తున్నారే వీళ్ళు.
మీ ఇద్దరు తను ఏం చెప్తే నేను అదే చెప్తా.
అంతేనా? అయితే ఫస్ట్ నిన్నే అడుగుతా. సో మరి మనం ఆగస్టు 15కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
జెండా ఎగరేసుకుంటాం, సెల్యూట్ చేస్తాం. వాళ్ళు చేసిన కీర్తిని ఇట్లా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటాం, ఒకరికొకరు గుర్తు చేసుకొని సెలబ్రేట్ చేసుకుంటాం.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఏమంటారు ఆగస్టు 15ని?
అంటే telugu లో చెప్పాలంటే 15 ఆగస్ట్ అంటారు, Independence Day అంటారు.
Independence Day అంటారు. సో ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది మనకు?
1947.
Date?
August 15.
August 15. Time
ఇక టైము
ఏంది
అంటే
టైం తెలియదు.
లే, ఏదో అన్నావు ఇప్పుడే.
టైం కూడా చెప్పాలా అన్నట్టు.
26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Republic day.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఇక అంత తెలియదు దాని గురించి.
అంత తెలియదు.
ఓకే.
రిపబ్లిక్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం మనం?
అంటే నాకు కూడా తెలియదు అన్న.
అది తెలిసినంత వరకు రాజ్యాంగం క్రియేట్ చేసిన రోజు అని నాకు తెలిసినంత వరకు అనుకుంటున్నా, అదైతే అనుకుంటున్నా.
ఓకే ఓకే, రాజ్యాంగం మనకి ఏ ఇయర్ అమలులోకి వచ్చింది తెలుసా?
తెలియదు.
తెలీదా?
తెలియదు.
ఆలోచిస్తున్నాడు ఈయన చాలా ఇంటెలిజెంట్ కనిపిస్తున్నాడు. చెప్పు బ్రో.
అసలు వాడికంటే తక్కువ.
ఏ లే చెప్పు చెప్పు, ఏ ఇయర్ వచ్చింది మనకు? తింటావా ఫస్ట్? తిను, పోనీ తిను, పర్లేదు తిను తిను తిను, పర్లేదు తిను కూడా చెప్పు.
నిజంగా తెలియదు.
ఏ ఇయర్లో వచ్చింది? పోనీ ఇండిపెండెన్స్ డేని telugu లో ఏమంటారు?
వాడు చెప్పిండు కదా ఇప్పుడు.
ఏం చెప్పాడు? ఓ పోనీ రిపబ్లిక్ డేని telugu లో ఏమంటారు చెప్పు.
స్వతంత్ర దినోత్సవం.
స్వాతంత్ర దినోత్సవం. How sweet. ఆయనకు ఒక అవార్డు ఇవ్వండి.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
సో మరి మనం ఆగస్ట్ 15కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence day.
ఇండిపెండెన్స్ డేనా?
Independence day.
స్వాతంత్ర దినోత్సవం.
స్వాతంత్ర దినోత్సవం. ఏ telugu లో చెప్పినాడయ్యా. సో మరి Independence Day ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
నాలెడ్జ్ లేదు మరి.
నాలెడ్జ్ లేదా? స్వాతంత్రం మనకి ఎప్పుడు వచ్చింది తెలుసా?
1947 ఆగస్ట్ 15. అంటే 14th వచ్చింది. మామూలుగా ఇట్లా సెలబ్రేట్ చేయాలని.
సెలబ్రేట్ చేయాలని 15కి పోస్ట్ పోన్ చేసారు వీళ్ళు. అన్నిటిలో పోస్ట్ పోన్ చేస్తారు కదా కాదా? ఓకే, మరి ఆగస్ట్ 15కి జనవరి 26కి డిఫరెన్స్ ఏంటి?
జనవరి 26 అంటే గణతంత్ర దినోత్సవం.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం మనం?
గణతంత్ర దినోత్సవం అంటే కాన్స్టిట్యూషన్ అంటే మామూలుగా మనం రాజకీయాలు ఉంటాయి కదా, ఓటింగ్ అలాంటిది ఎలా ఉండాలా, మన రాజ్యాంగం అనేది మనం ఎలా ఉండాలా అనేది తెలుపుతుంది.
ఆ రోజు రాజ్యాంగం రాసుకున్న రోజు, కాన్స్టిట్యూషన్ వచ్చిన డే, అంతేనా?
అంతే.
ఆగస్టు 15కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence Day, స్వాతంత్ర దినోత్సవం.
ఏ ఇయర్లో వచ్చింది మనకి ఇండిపెండెన్స్?
1947లో.
ఏ టైంలో?
అర్ధరాత్రి ముందు పాకిస్తాన్ విడిపోయింది, ఇప్పుడు అది మన కుంపటి అయిపోయింది. అర్ధరాత్రి తర్వాత ఇండియా వచ్చింది.
అంతేనా? మరి 26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
అది మన రిపబ్లిక్ డే, రాజ్యాంగాన్ని అమలు చేసుకున్న రోజు అది.
సో మరి ఆగస్టు 15కి మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence Day.
Independence Day.
షూరా?
Sure.
పక్కా?
పక్కా.
లాక్ చేయనా? ఓకే, మనకి ఇండిపెండెన్స్ ఎప్పుడు వచ్చింది?
1947.
1947 August 15.
August 15 time?
1947 12 1947 August 14 12 AM.
Okay, so అది 15లో కన్సిడర్ చేస్తారు.
Yeah!
ఓకే, మనకు Independence Day కాకుండా రిపబ్లిక్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఆయన అడగండి.
ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఆ రోజు.
ఓకే, మీకు ఆన్సర్ తెలియదు అని చెప్పి అటు సైడ్. ఏ ఇయర్లో వచ్చింది తెలుసా? ఇయర్
ఇయర్ ఐడియా లేదు. మేబీ లేదు, ఆఫ్టర్ 3 ఇయర్స్ అనుకుంటా. 1951 అనుకుంటున్నా.
1951 అనుకుంటున్నారు.
51.
మీరేమనుకుంటున్నారు?
సేమ్.
సేమ్ కాపీ పేస్టా? వెనక బెంచేనా ఎగ్జామ్లో కాదా? ఓకే, మీకే ఈ క్వశ్చన్, రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి డిఫరెన్స్ ఏంటి?
<laughs> తెలీదండి.
తెలీదా? చెప్పండి. చాక్లెట్లు
గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం.
ఓకే, రెండు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఎందుకంటే ఏం చెప్తాం చెప్పు.
ఆగండి బ్రో, మీరు చెప్పకండి, మీరే చెప్పండి.
తెలీదండి. తెలీదు.
తెలీదా? పోనీ 26th Jan ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
26 Jan Republic Day.
Republic Day ఎందుకు? వై ఎందుకు సెలబ్రేట్?
Republic Day కాబట్టి.
రిపబ్లిక్ డే కాబట్టి సెలబ్రేట్, అంతే. రిపబ్లిక్ డే కాబట్టి పోతుంది చాక్లెట్ సార్ అని చెప్పి,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా? Over action.
అంతేనా?
హాలిడే కాబట్టి.
హాలిడే ఏం చేస్తారు ఆ రోజు?
చాక్లెట్స్ తింటాం.
చాక్లెట్ తింటారా? ఏది డైరీ మిల్క్? ఎలా బ్రో, ఎలా ఫ్రెండ్ అయ్యారు మీకు?
బ్రో.
చెల్లి చెల్లి.
మీ బ్రోనేనా? ఓహో, మీరిద్దరు సిబ్లింగ్స్ అంట సార్. బ్రో ఇంటికి పోగానే ఇలా తీసి ఇలా జాడిచ్చి ఒకసారి మళ్ళీ ఒకసారి ఆలోచించి చెప్పండి, 26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం, ఎందుకు?
Republic Day.
ఎందుకు? Why తెలియదు.
తెలీదు.
సో మరి మనం ఆగస్ట్ 15కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence Day.
షూరా?
షూర్.
100%? లాక్ చేయనా? ఓకే, ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి. చాలామంది మన కోసం, అంటే మహాత్మా గాంధీ వీళ్ళందరూ ఫైట్ చేసి మనకి ఫ్రీడమ్ ఇచ్చారు కాబట్టి.
సో ఎప్పుడు వచ్చిందో తెలుసా ఇండిపెండెన్స్ మనకు?
ఆగస్ట్ 15 మిడ్ నైట్ వచ్చింది.
ఇయర్?
1947.
అంతేనా? ఓకే, మరి 26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Republic day.
ఎందుకు?
కాన్స్టిట్యూషన్ గురించి సంథింగ్ క్లారిటీ లేదు.
ఓకే, ఏ ఇయర్లో కాన్స్టిట్యూషన్ వచ్చిందో తెలుసా?
No no.
No. Okay, republic డేకి ఇండిపెండెన్స్ డేకి డిఫరెన్స్ ఏంటి?
రిపబ్లిక్ డే అంటే మన హక్కులు వచ్చిన రోజు.
మన హక్కులు.
అంటే దళిత వర్గానికి హక్కులు వచ్చాయి. Independence Day అంటే అందరికీ భారతీయులకి మొత్తానికి బ్రిటిష్ వాళ్ళ చేతిలోంచి బయటికి వచ్చింది.
బయటికి వచ్చింది. సో మరి మనం ఆగస్టు 15కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
అదే ఇప్పుడు స్వతంత్రం వచ్చిందని.
స్వతంత్రం వచ్చింది. ఎందుకు అంటే
కట్ చేయరు, నాకు మళ్ళీ వేరేది ఏమన్నా ఇట్లా చేస్తే అందరు నవ్వుకుంటారు.
అలా కదా, ఇంకో క్వశ్చన్ అడుగుతాను ఇందులోనే. సో మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
15 ఆగస్టు.
15 ఆగస్టుకి వచ్చింది. ఇయర్?
47.
47. ఓకే, జాన్ 26కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
26 జనవరి.
26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
స్వతంత్రం వచ్చిందనే కదా చేసుకుంటాం.
అప్పుడు కూడా స్వతంత్రమే వచ్చిందా? అంటే ఇప్పుడు స్వతంత్రం వచ్చింది, అప్పుడు స్వతంత్రమే వచ్చిందా?
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
ఏమో ఇవన్నీ కట్ చేయరు ప్లీజ్.
సో మరి మనం ఆగస్టు 15కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence Day.
షూరా?
షూర్.
100%?
100%.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
మనకు ఆ రోజు స్వాతంత్రం వచ్చింది కనుక.
వచ్చింది కాబట్టి. సో ఏ ఇయర్లో స్వాతంత్రం వచ్చింది మనకు?
1947.
టైం?
టైం అయితే నాకు ఐడియా లేదు.
ఆహా. ఓకే, 26 జాన్కి ఏం సెలబ్రేట్ చేసుకుంటాం? 26 జాన్కి.
26 జనవరి అదేమంటారు, గాంధీ జయంతి.
గాంధీ జయంతి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఓకే, సో ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
తనది ఇది కనుక.
ఏంటి
అదే?
ఏమంటారు, పేరు గుర్తు రావట్లేదు నాకు కూడా.
ఓకే, 26 జాన్కి మనం గాంధీ జయంతి సెలబ్రేట్ చేసుకుంటాం. గాంధీ జయంతి అని అంటే బర్త్డేనే కదా, రైటా?
అవును. రైట్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
కరెక్టేనా నేను?
కరెక్టే.
అంటే నేనే డౌట్ఫుల్గా అడుగుతున్నా.
కరెక్టే, డౌట్ ఏం లేదు.
డౌట్ ఏం లేదా?
ఏం లేదు.
ఓకే, 26 జాన్కి ఆగస్ట్ 15కి డిఫరెన్స్ ఏంటి?
ఇది మనకి గాంధీ గారు స్వాతంత్రం తీసుకొచ్చిన రోజు.
ఓకే, ఏది?
August 15.
Okay,
అది తంది జయంతి.
తన జయంతి. Okay, super. So మరి ఆగస్ట్ 15కి మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence day.
Independence day.
పక్కనా? ఆలోచించుకోండి ఇంకోసారి.
అదేంటి అలా అడుగుతారు?
ఏం సెలబ్రేట్ చేసుకుంటాం ఆగస్ట్ 15కి?
సెలబ్రేషన్ అంటే ఏముంది, స్వాతంత్రం వచ్చిందని ఆ రోజు Independence Day సెలబ్రేట్ చేసుకుంటాం.
చాక్లెట్లు పంచుకుంటాం.
ఏ చాక్లెట్లు పంచుకుంటారా?
కామెడీ చేస్తున్నావా?
ఇప్పుడు చిన్నప్పుడే చాక్లెట్లు, కానీ ఇప్పుడు అలాంటిది ఏం లేదు. ఇంకా అడల్ట్స్ అయిపోయాం కానీ ఇంక మనకి రియలైజేషన్ వచ్చింది కదా. సో ఇప్పుడు ఎవరి స్వాతంత్రం వాళ్ళది, ఒరిజినల్ స్వాతంత్రం వేరు, మన స్వాతంత్రం వేరు.
మన స్వాతంత్రం వేరు.
అది
సూపర్. మరి మన స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది?
August 15th, 1945.
1945.
1947.
Okay, super. So మరి జనవరి 26కి మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
జనవరి 26 రిపబ్లిక్ డే కదా.
ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
అది మనకు అంత ఐడియా లేదు.
అంత ఐడియా లేదు.
హ్యాపీగా ఉంటామని సెలబ్రేట్ చేసుకుంటాం.
హ్యాపీగా ఉంటామని సెలబ్రేట్ చేసుకున్నాం. వావ్ వావ్.
నాకు తెలిసినంత వరకు ఏంటంటే రీఫార్మేషన్ డే అని తెలుసు.
రీఫార్మేషన్.
రీఫార్మేషన్ డే అంటే అది రెండు విధాలుగా తెలుసు.
ఓకే.
ఒకటి రాజ్యాంగం పరంగా, ఇంకో విధంగా ఏంటంటే మన మిలిటరీ సుభాష్ చంద్రబోస్ ఫార్మేషన్ అని నాకు ఐడియా ఉంది. అది
అంతే. సూపర్. సో మరి మీరు చెప్పండి, ఆగస్ట్ 26 జాన్కి ఆగస్ట్ 15కి డిఫరెన్స్ ఏంటి? రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి?
Independence Day అంటే ఇంకా మన ఇండియాకి ఓన్గా ఫ్రీడమ్ వచ్చిందని, అంటే బ్రిటిష్ పరిపాలన నుంచి మనకి ఫ్రీడమ్ వచ్చిందని.
ఇంకా ఓకే.
జనవరి 26 అంటే రాజ్యాంగం అమలయ్యి, సో ఇంకా రూల్స్ని ఇండియాలో చట్టాన్ని ఇంకా అమలులోకి తెచ్చినట్టు ఆ విధానం మనం పాటించాలని చెప్పే విధాన్ని.
మనకు రాజ్యాంగం ఏ ఇయర్లో అమలులోకి వచ్చింది తెలుసా?
1950 I think. I don't know exact.
But ఆయన I think అని చెప్పి కరెక్ట్ ఆన్సర్ చెప్పినాడు ఆయన. సో మరి ఆగస్ట్ 15కి మనం ఏం సెలబ్రేట్ చేసుకుంటాం?
Independence Day, Republic Day, Independence Day.
Republic డేనా ఇండిపెండెన్స్ డేనా?
Independence Day.
Independence Day.
పక్కనా?
పక్కా.
Independence Day ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
మనకు ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి.
ఫ్రీడమ్, స్వాతంత్రం వచ్చింది కాబట్టి.
స్వాతంత్రం వచ్చింది కాబట్టి. ఏ ఇయర్లో వచ్చింది మనకు స్వాతంత్రం?
1947.
47.
47ఏనా? ఓకే, Independence Day ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
ఎందుకు చెప్పాం ఆల్రెడీ, ఫ్రీడమ్ వచ్చింది మనకు బ్రిటిష్ నుంచి మనకు.
కన్ఫ్యూజ్ చేద్దామన్నా కూడా కన్ఫ్యూజ్ కాలే, బట్ ఇప్పుడు కన్ఫ్యూజ్ చేద్దాం. రిపబ్లిక్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
రిపబ్లిక్ డే కూడా ఇంచుమించు అలాంటిదే.
అచ్చా, అలాంటిదే. రిపబ్లిక్ డే ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం?
రిపబ్లిక్ డే మనకి మన I mean రాజ్యాంగం మామూలు.
రాజ్యాంగం అమలులోకి వచ్చింది అది. ఓకే, ఏ ఇయర్లో వచ్చింది రాజ్యాంగం అమలులోకి?
1952.
1952.
మేబీ 49 అనుకుంటా.
49.
Yeah!
Okay, so
idea లేదంత. Idea లేదంత.
1952 కరెక్టే. కరెక్టే,
1952 కరెక్టా? ఎలా చెప్తున్నారు?
చదివినట్టు గుర్తుంది.
చదివినట్టు కూడదా? ఓ 2 సంవత్సరాలు ఎక్కువ చెప్పారు ఈయన.
అవునా? ఏమలే,
ఓకే, రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి డిఫరెన్స్ ఏంది ఇప్పుడు చెప్పండి.
అంటే.
లే, నువ్వే చెప్పాలి అయితే.
ఆయన చెప్పినాక నేను ఆలోచించి గ్యాప్లో చెప్పేస్తాను, గుర్తుకొస్తుంది.
లే లే లే, నువ్వు చెప్పు ఫస్ట్. రిపబ్లిక్ డేకి ఇండిపెండెన్స్ డేకి డిఫరెన్స్
చెప్పాం కదా, Independence Day అన్నప్పుడు మనకు రిపబ్లిక్, మనకు ఫ్రీడమ్ వచ్చింది కాబట్టి. రిపబ్లిక్ డే నాడు చెప్పింది ఆల్రెడీ, ఏదో అమలు పెంచారు అని చెప్పి మొత్తం అవన్నీ ఏదో అవన్నీ చెప్పారు కదా అసలు కాన్స్టిట్యూషన్స్ అవన్నీ.
ఏమో మళ్ళీ వచ్చింది ఏది?
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
అవేగా, అదే పక్క పక్క పక్క.
ఓకే, అదేనా? పక్కానా? కాన్స్టిట్యూషనే పక్కా లాక్ చేయాలా?
మీరు డౌట్ఫుల్ ఉన్నారంటే ఇంకా పక్క అదే.
లే.